Hi friends, welcome to our channel Telugu Muchata. Mukesh Ambani ఇంట్లో వెడ్డింగ్ సెలబ్రేషన్స్ ఘనంగా మొదలయ్యాయి. మార్చి ఒకటిన ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ ఎంతో గ్రాండ్ గా మొదలయ్యాయి. ఈ ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్ లో Bill Gates, Trump, Ivanka, Dhoni, Sachin, Salman, Shahrukh Khan, Ranveer Singh, Ranbir Kapoor, Aamir Khan, Saif Ali Khan తదితరులు కూడా హాజరయ్యారు. ఇక మన టాలీవుడ్ ఇండస్ట్రీ నుంచి mega power star Ram Charan తన సతీమణి ఉపాసనతో కలిసి ముఖేష్ అంబానీ చిన్న కుమారుడు ముఖేష్ అంబానీ చిన్న కుమారుడు అనంత్ అంబానీ ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్ లో పాల్గొని ఎంతో సందడి చేశారు. దీనికి సంబంధించిన ఫోటో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ప్రస్తుతం ఎక్కడ చూసినా కూడా Anant Ambani Radhika Merchant pre wedding celebrations videos అలాగే ఫోటోలు కూడా దర్శనమిస్తున్నాయి. గుజరాత్ లోని జామ్ నగర్ లో గత మూడు రోజులుగా ఈ పెళ్లి వేడుకలు హట్టహాసంగా జరుగుతున్నాయి. ప్రపంచంలోని అత్యంత సంపన్నులు, వ్యాపారవేత్తలతో పాటు సినీ ప్రముఖులు, క్రీడా ప్రముఖులు కూడా ఈ ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్ కు హాజరై సందడి చేస్తున్నారు. ఈ ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ లో రామ్ చరణ్ ఉపాసనతో పాటు ఎంఎస్ ధోని అతడి భార్య సాక్షితో కలిసి కనిపించారు. వీరిని చూస్తుంటే రెండు కళ్ళు సరిపోవు అన్నట్టుగా ఉంది. వీరంతా కలిసి దాండియా కార్యక్రమంలో పాల్గొనేందుకు వెళ్లారు. ఇందులో Charan all black in western దుస్తుల్లో కనిపించగా ఉపాసన ట్రెడిషనల్ స్టైలిష్ దుస్తుల్లో కనిపించి అందరినీ ఆకట్టుకుంటున్నారు. ఇక సంగీత్ వేడుకల్లో బాలీవుడ్ స్టార్ షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్, అమీర్ ఖాన్ తో కలిసి mega power star Ram Charan ఎంతో సందడి చేశారు. ప్రస్తుతం ఈ ఫోటో చూసిన అభిమానులు సూపర్ అంటూ కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ పిక్ నెట్టింట తెగ వైరల్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.